ఈరోజు ఈ గాఢమైన పరిశీలనలో మీకు స్వాగతం. ఇది ఏ వ్యక్తి నుండి కాదు, బ్రహ్మాండం స్వయంగా మీ ముందుకుంచుతున్న సందేశం. ఇది సాధారణ చర్చ కాదు, మీ జీవితంలో జరుగుతున్న మరియు జరగబోయే ఆ గొప్ప మార్పు యొక్క ఉద్ఘాటన ఇది. మీ ఆత్మ దీనినిప్పటికే అనుభవించింది. ఈ సందేశం ఆత్మీయ సంబంధాలు, దైవిక సంకేతాలు మరియు మీ జీవితంలో ఇప్పుడు తెరవబోయే కొత్త అధ్యాయం గురించి. బ్రహ్మాండం ఇలా చెబుతోంది. ఈ రోజు మన ఉద్దేశం ఏమిటంటే, ఆ ఆత్మీయ సహచరుడి రాకకు సంకేతాలేమిటి, అతని స్వభావం ఎలా ఉంటుంది మరియు ఇప్పుడు పూర్తిగా వదిలేయాల్సిన పాత సంబంధాలేవి. కాబట్టి ఈ రహస్యం యొక్క పొరలను నెమ్మదిగా తెరుద్దాం. ఆత్మీయ సహచరుడి రాక సంకేతాలు. మొదటి మరియు అతిపెద్ద విషయమేమిటంటే, మీ జీవితంలో ఒక ఆత్మీయ సహచరుడు ప్రవేశిస్తున్నాడు. అతనిప్పటికే మీ చుట్టూ ఉండవచ్చు. బ్రహ్మాండం దీనిని చాలా సూక్ష్మ సంకేతాలతో అనుసంధానిస్తోంది. ఉదాహరణకు, ఇటీవలి రోజుల్లో ఎటువంటి బలమైన కారణం లేకుండా మీ ముఖంపై చిరునవ్వు వచ్చేస్తోంది, లేదా హఠాత్తుగా మనసులోనే గునగునలాడ్డం అలవాటవుతోంది. ఇది యాదృచ్ఛికం కాదు, ఇది మీ శక్తిలో జరుగుతున్న మార్పుకు సంకేతాలు. బ్రహ్మాండం ఇక్కడ ఫోర్ ఆఫ్ వాండ్స్ శక్తిని ప్రస్తావిస్తోంది. ఇది సాధారణ సంకేతం కాదు. ఈ కార్డు చిత్రంలో 4 బలమైన స్తంభాలుంటాయి, వివాహ మండపం లాంటివి, మరియు వాటి కింద ఉత్సవం జరుపుకుంటున్న వ్యక్తులు. దీనర్థం కేవలం సంతోషం మాత్రమే కాదు, బదులుగా బలమైన పునాది, స్థిరత్వం మరియు ఇల్లు స్థిరపరచడానికి సిద్ధమవుతున్నట్లు. దీని నేరుగా సందేశం ఏమిటంటే, రాబోయే సంబంధం క్షణిక ఆకర్షణ కాదు, ఇది జీవితానికి స్థిరత్వం ఇచ్చే సంబంధం. భావోద్వేగపరంగా మాత్రమే కాదు, వ్యవహారిక స్థాయిలో కూడా. పాత పెట్టుబడి యొక్క ఫలితం. బ్రహ్మాండం ఇలా చెబుతోంది, గతంలో మీరు చేసిన ఒక పెద్ద పెట్టుబడి ఇప్పుడు ఫలివంతమవుతోంది. ఇది డబ్బు పెట్టుబడి కావచ్చు, కానీ ఎక్కువ అవకాశం ఉన్నదేమిటంటే ఒక సంబంధంలో మీరు పెట్టిన సమయం, భావోద్వేగాలు మరియు శక్తి. మీరు దానిని వృధా అనుకున్నారేమో, కానీ అదే ఇప్పుడు గౌరవప్రదమైన, బలమైన సంబంధంగా తిరిగి వస్తోంది. ఇదొక చక్రం పూర్తయినట్లు. బ్రహ్మాండం ఇప్పుడు మీకు మీరు నిజంగా అర్హత ఉన్నదాన్ని తిరిగి ఇస్తోంది. సమతుల్యత, స్థిరత్వం మరియు గౌరవం. రాబోయే వ్యక్తి ఎవరు? ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే, ఆ వ్యక్తి ఎవరు? బ్రహ్మాండం అతన్ని ఎంపరర్, సమ్రాట్ శక్తి కలిగిన వ్యక్తిగా వర్ణిస్తోంది. సమ్రాట్ శక్తి అంటే కేవలం స్థానం, అధికారం లేదా హక్కు మాత్రమే కాదు. ఇది నిర్మాణం ఇచ్చే, భద్రత ఇచ్చే మరియు బాధ్యత తీసుకునే వ్యక్తిని సూచిస్తుంది. ఈ వ్యక్తి అత్యంత పరిపక్వుడు. సమాజంలో అతనికి బలమైన స్థానం ఉండవచ్చు. ప్రభుత్వ ఉద్యోగం, సైన్యం, పోలీసు లేదా శూన్యం నుండి తన సామ్రాజ్యాన్ని నిర్మించిన వ్యాపారవేత్త. ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఈ వ్యక్తి తన జీవిత బాధ్యతను తానే నిర్వహిస్తాడు, నిర్ణయాలు తీసుకోగలడు మరియు ప్రజలు అతన్ని గౌరవిస్తారు. శక్తి నియంత్రణ కాదు, రక్షణ ఇచ్చే శక్తి. ఈ వ్యక్తి సరిహద్దులను బాగా తెలుసు, తనది మరియు ఇతరులది. అతని క్రమశిక్షణ ఇతరులపై రుద్దడానికి కాదు, తనను తాను సమతుల్యంగా ఉంచుకోవడానికి. ఇతను తన ప్రజలను రక్షించే రాజు, వారిపై ఆజ్ఞలు జారీ చేయడు. అతని ఆత్మవిశ్వాసం అహంకారం నుండి కాదు, స్పష్టత నుండి.
నేరుగా మరియు నిజాయితీగా మాట్లాడడం ఒక చాలా ముఖ్యమైన సంకేతం బ్రహ్మాండమిస్తోంది. ఈ వ్యక్తి మాట్లాడే విధానం. అతను చుట్టూ తిరిగి మాట్లాడడంలో నమ్మకం లేదు. అతని మాటలు రెండు మాటల్లో ఉంటాయి. సంభవ్యంగా అతను నేరుగా వివాహం లేదా స్థిరమైన సంబంధం ప్రతిపాదన చేస్తాడు. అతని మాటల్లో ఎటువంటి మోసం ఉండదు. బ్రహ్మాండం చెబుతోంది, తూచివేసి మాట్లాడేవారిలో తరచుగా ఏదో స్వార్థం దాగి ఉంటుంది. ఈ వ్యక్తి ఇంత నిజాయితీగా మరియు సరళంగా ఉంటాడు కాబట్టి మీకు ఆశ్చర్యం కలుగుతుంది, ఈ రోజుల్లో కూడా ఇలాంటి వ్యక్తులున్నారా అని.
అపరిచితుడు కాదు. బ్రహ్మాండం మరొక సంకేతమిస్తోంది. ఈ వ్యక్తి హఠాత్తుగా వచ్చిన అపరిచితుడు కాదు. సంభవ్యంగా అతనిప్పటికీ మీ జీవితంలో ఏదో రూపంలో ఉన్నాడు. పాత స్నేహితుడు, పరిచయస్తుడు లేదా ఇప్పటివరకు తన భావాలను వ్యక్తం చెయ్యని వ్యక్తి. అతను సరైన సమయం కోసం ఎదురుచూస్తున్నాడు. అతను ముందుకు వచ్చినప్పుడు పూర్తి నిబద్ధతతో వస్తాడు. ఎందుకంటే అతనికి తెలుసు, మీరు తాత్కాలిక సంబంధాల కోసం రాలేదు. కార్మిక సంబంధం వదిలేయాల్సినది. కానీ బ్రహ్మాండం ఇక్కడొక కఠిన సత్యాన్ని కూడా చెబుతోంది. ఈ కొత్త అధ్యాయం అప్పుడే తెరవబడుతుంది, గతంలోని ఒక కార్మిక సంబంధం పూర్తిగా ముగిసినప్పుడు. కార్మిక సంబంధమంటే ఆత్మకు పాఠాలు నేర్పడానికి వచ్చిన సంబంధం. ఇలాంటి సంబంధాలు తరచుగా బాధాకరమైనవి, గందరగోళమైనవి మరియు పదే పదే పునరావృతమయ్యే నమూనాల్లో చిక్కుకున్నవి. బ్రహ్మాండం చెబుతోంది, మునుపటి వ్యక్తి నిబద్ధత నుండి పారిపోయేవాడు. అతనికి భావోద్వేగ సహాయం అవసరమైనప్పుడు మాత్రమే వచ్చేవాడు. అతని జీవితం స్థిరపడగానే దూరమయ్యేవాడు. అది ప్రేమ కాదు, అది భావోద్వేగ దోపిడీ. ఆ సంబంధం యొక్క పాఠం స్పష్టం. నీ సొంత విలువను గుర్తించుకో. బ్రహ్మాండం ఆ వ్యక్తిని మీ జీవితం నుండి తొలగించింది, ఎందుకంటే అతను మీ ఆత్మగౌరవాన్ని అవమానించాడు. ఇది కఠినంగా అనిపించవచ్చు, కానీ ఇది అవసరమైన ముగింపు. భావోద్వేగ శుద్ధీకరణ. ఈ కొత్త ఆత్మీయ సహచరుడు మీ జీవితంలో ప్రవేశించినప్పుడు ఒక గాఢమైన భావోద్వేగ శుద్ధీకరణ జరుగుతుంది. నిజమైన ప్రేమ వచ్చినప్పుడు మీ గత బాధ మరింత స్పష్టంగా కనిపిస్తుంది. మీరు ఏడవవచ్చు, మీపైనే కోపం తెచ్చుకోవచ్చు, ఎందుకంత సమయం తప్పు వ్యక్తిపై వృధా చేశాను అని. కానీ ఈ బాధ కూడా ఉపచారం యొక్క భాగమే. కొత్త కాంతిలో పాత చీకటి కనిపించడం అవసరం. నిజమైన ప్రేమ యొక్క నిర్వచనం. ఈ కొత్త వ్యక్తి మీ భావాలు చెప్పకుండానే అర్థం చేసుకుంటాడు. మీ సరిహద్దులకు గౌరవమిస్తాడు. అతని విశ్వసనీయత చూపించడం కాదు, అది అతని స్వభావంలోనే ఉంటుంది. మీరు అతనికి సంబంధంలో ఎలా ప్రవర్తించాలో నేర్పాల్సిన అవసరముండదు. అతని ప్రాధాన్యతలు స్పష్టంగా ఉంటాయి. అతను మీకు నిజమైన ప్రేమ నిజంగా ఉందనే నమ్మకాన్నిస్తాడు. శాంతమైన చూపు, గాఢభావన. బ్రహ్మాండం మరొక ఆధునిక సంకేతమిస్తోంది. సంభవ్యంగా ఈ వ్యక్తి మిమ్మల్ని సోషల్ మీడియాలో నిశ్శబ్దంగా చూస్తుంటాడు. ఇది జున్ను కాదు, ఇది పరిపక్వమైన అనురాగం. మీ పురోగతిని చూసి అతను లోపల ఆనందిస్తాడు. ఒకవేళ మీరు తిరస్కరించినా అతను ద్వేషం పెంచుకోడు. గౌరవంతో మరియు ప్రేమతో నిశ్శబ్దంగా వెనక్కి తిరిగి వెళ్తాడు. ఇది స్థిరమైన మరియు ఆత్మగౌరవం కలిగిన వ్యక్తి యొక్క గుర్తు.
చివరి సారాంశం. ఈ మొత్తం పరిశీలన యొక్క సారాంశం ఇదే. ఒక స్థిరమైన, గౌరవప్రదమైన మరియు ప్రేమపూర్వకమైన ఆత్మీయ సహచరుడు మీ జీవితంలో ప్రవేశిస్తున్నాడు. కానీ అతన్ని పూర్తిగా స్వీకరించడానికి మీకు కేవలం బాధను ఇచ్చిన ఆ పాత అధ్యాయాన్ని మూసివేయడం అవసరం. ఈ కొత్త సంబంధం కేవలం భాగస్వామ్యం మాత్రమే కాదు, ఉపచారం, సమతుల్యత మరియు ప్రేమ యొక్క నిజమైన నిర్వచనం తీసుకొస్తుంది. చివరగా బ్రహ్మాండం ఒక ప్రశ్న వదిలేస్తోంది. మన గాఢమైన కోరికలే మన భవిష్యత్తును నిర్మిస్తాయా? మరియు మనం వెతుకుతున్నది కూడా నిజంగా మనల్నే వెతుకుతుందా? ఈ ప్రశ్నే ఈ దైవిక గుట్టను అందంగా చేస్తోంది.
ఇప్పుడు జాగ్రత్తగా వినండి, ఎందుకంటే బ్రహ్మాండం ఇప్పుడు ఆ భాగాన్ని తెరుస్తోంది. దానిని మీరు ఇప్పటి వరకు కేవలం అనుభవించారు, అర్థం చేసుకోలేదు. ఇదే ఆ బిందువు. మీ హృదయం మరియు మీ చైతన్యం ఒకేసారి ఆగిపోతాయి. ప్రశ్నలు అంతమవుతాయి. సత్యం నెమ్మదిగా ముందుకొస్తుంది. బ్రహ్మాండం చెబుతోంది, మీ ఆత్మ చాలా కాలంగా అలసిపోయింది. బయట మీరు బలంగా, స్థిరంగా కనిపించారు. కానీ లోపల ఎక్కడో ఒక శూన్యత ఉంది. దాన్ని మాటలు నింపలేదు, వ్యక్తులు నింపలేదు. మీరు చాలాసార్లు మీతోనే చెప్పుకున్నారు, ఇక ఎవరి అవసరం లేదు, నేనొక్కడ్నే చాలు. కానీ ఇది పూర్తిగా నిజం కాదు. ఇది మీ ఆత్మ యొక్క రక్షణ, దాని కవచం. ఎందుకంటే భారీ భారీగా గాయపడిన తర్వాత ఆశ పెట్టుకోవడం బాధ ఇస్తుందని నేర్చుకుంది. అందుకే ఈ కొత్త ఆత్మీయ సహచరుడు మీ శక్తిలో ప్రవేశించడం మొదలైనప్పుడు మీరతన్ని వెంటనే గుర్తించలేదు. బ్రహ్మాండం చెబుతోంది, నిజమైన విషయాలు తరచుగా శబ్దం చెయ్యవు, అవి నిశ్శబ్దంగా వస్తాయి, నెమ్మదిగా మీ జీవిత లయను మారుస్తాయి. ద్వారం పగలకుండా, ప్రకటన లేకుండా, కేవలం లోపల ఏదో మారిపోతుంది. పాత అస్థిరత తనంతట తాను వదులుకుంటుంది. మీరు బహుశా గమనించి ఉండవచ్చు, కొన్ని రోజుల నుండి మీ మనసు అద్భుతంగా శాంతంగా ఉంది. అదే పరిస్థితులు, అదే వ్యక్తులు, అదే బాధ్యతలు, కానీ మీ ప్రతిస్పందన మారిపోయింది. గతంలో ఏ విషయాలపై మీరు కుంగిపోయేవారో ఇప్పుడు అక్కడ ఒక ఆగుదల ఉంది. బ్రహ్మాండం చెబుతోంది, ఇది యాదృచ్ఛికం కాదు, ఇది మీ జీవితంలో ప్రవేశించబోయే ఆ శక్తి యొక్క ప్రభావం. ఇప్పుడు బ్రహ్మాండం ఒక చాలా గాఢమైన విషయం చెబుతోంది. ఈ కొత్త ఆత్మీయ సహచరుడు మీ జీవితంలో రావడానికి కారణం మిమ్మల్ని పూర్తి చేయడానికి కాదు, మీరు ఇప్పటికే పూర్తి అయిపోయారు కాబట్టి. మీ ఆత్మగౌరవం ఇప్పుడు అటువంటి స్థాయిలో ఉంది. మీరు భిక్ష పెట్టుకోరు, రాజీలు చెయ్యరు, అర్ధప్రేమను అంగీకరించరు. అందుకే బ్రహ్మాండం ఇప్పుడు మీకు అర్థమైనది కాదు, పూర్తి సంబంధాన్ని ఇస్తోంది. కానీ ఇక్కడ మరొక సత్యం దాగి ఉంది, దాన్ని తెలుసుకోవడం అవసరం. బ్రహ్మాండం చెబుతోంది, నిజమైన మరియు స్థిరమైన ప్రేమ రాబోతున్నప్పుడు జీవితం ముందుగా ఒక చివరి పరీక్ష తీసుకుంటుంది. ఈ పరీక్ష బయట నుండి చాలా నిర్దోషంగా కనిపిస్తుంది, కానీ లోపల నుండి మిమ్మల్ని కదిలించేది. కొన్నిసార్లు పాత వ్యక్తి హఠాత్తుగా గుర్తుకొస్తాడు.
అతని సందేశం, జ్ఞాపకం లేదా అతని ఏదో అలవాటు మనసును తాకుతుంది. అప్పుడు మీరు ఆలోచిస్తాడు, నిజంగా అంతా ముగిసిపోయిందా? బ్రహ్మాండం స్పష్టంగా చెబుతోంది, ఇది తిరిగి రాక కాదు, ఇది వీడ్కోలు యొక్క చివరి ఆచారం. ఇదే ఆ క్షణం మీరు కోపం లేకుండా, ఆశ లేకుండా, ప్రశ్నలు లేకుండా చెప్పాల్సినది, ఇక లేదు, నేను తిరిగి అక్కడికి వెళ్ళను. అక్కడ నన్ను భారీ భారీగా చిన్నగా అనిపించేవాడు. నా గౌరవం కోసం ఎప్పుడూ తలుపు నెరవని ఆ తలుపు మీద నేను మళ్లీ దెబ్బ కొట్టను. బ్రహ్మాండానికి తెలుసు ఇది సులభం కాదు. ఎందుకంటే కార్మిక సంబంధాలు హృదయంతో మాత్రమే కాదు, అలవాట్లతో, బాధతో, ఎదురుచూపుతో మరియు ఆ జాలి ఆశతో కూడా ముడిపడి ఉంటాయి. ఒకరోజు ముందువాడు మారిపోతాడేమో అని. కాని బ్రహ్మాండం ఈరోజు స్పష్టమైన మాటల్లో చెబుతోంది, ఎవరు మారాల్సి ఉందో అతను మారిపోయాడు, అది మీరే. ఇప్పుడు బ్రహ్మాండం మిమ్మల్ని ఆ కొత్త వ్యక్తి శక్తిలో మరింత గాఢంగా తీసుకెళ్తోంది. అతను మిమ్మల్ని గట్టిగా అరిచికోరడు. అతను తనను తాను ఎంత ప్రత్యేకమైనవాడో నిరూపించుకోవడానికి ప్రయత్నించడు. మీ ముందు నాటకమాడడు. మిమ్మల్ని ప్రభావితం చేయడానికి తనను పెద్దగా చూపించడు. అతని ఉనికి చాలు. అతనితో కూర్చున్నప్పుడు మీకు ఏమీ చెప్పాలనిపించదు, అయినా అంతా చెప్పబడి ఉంటుంది. అతని కళ్లలో స్థిరత్వం ఉంటుంది. అటువంటి స్థిరత్వం మీ లోపలి అసురక్షితత్వాన్ని తాకకుండానే కరిగిస్తుంది. అతను మీ గతం గురించి ప్రశ్నలడుగుతాడు, కానీ విచారణ కోసం కాదు, అర్థం చేసుకోవడానికి. మీరు మాట్లాడినప్పుడు అతను మధ్యలో అడ్డుపడడు, మీ మాటలను సరిచేయడానికి ప్రయత్నించడు. అతను కేవలం వింటాడు, ఎందుకంటే అతనికి తెలుసు, ఉపచారం సలహాలతో కాదు, ఉనికితో జరుగుతుంది. బ్రహ్మాండం చెబుతోంది, మీరు మొదటిసారి అటువంటి వ్యక్తిని కలుస్తారు. మీ ఏడుపుకు భయపడనివాడు, మీ సున్నితత్వాన్ని బలహీనతగా భావించనివాడు, మీ మౌనాన్ని కూడా అర్థం చేసుకునేవాడు. ఇదంతా మిమ్మల్ని లోపలికి కదిలిస్తుంది, ఎందుకంటే మీకు అర్థమవుతుంది ఎన్ని సంవత్సరాలు మీరు ఎంత తక్కువ కోసం రాజీపడ్డారో. స్నేహితులారా, వీడియోను లైక్ చేయడం, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.